తాటి రొట్టెకి కావాల్సిన పదార్థాలు: 2 టీ గ్లాసుల బీపు రవ్వ. ఈ బీపు రవ్వలో కొంచెం వాటర్ పోసుకొని తడుపుకోవాలి పిండి అంతా. పిండిని వాటర్ పోసుకుని ఇలా ముద్ద వచ్చేలాగా తడుపుకొని ఒక అరగంట సేపు ఇలా నానపెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. పిండి అరగంట నానిన తర్వాత 3 టీ గ్లాసుల తాటి గుజ్జు వేసుకోవాలి. 2 టీ గ్లాసుల తరిమిన బెల్లం కూడా వేసుకోవాలి. అన్నీ కలుపుకోవాలి. బెల్లం చిన్న చిన్న గడ్డలు లేకుండా చక్కగా కలుపుకొని పావు గంట సేపు నాననివ్వాలి. గంట నానబెట్టుకున్న తర్వాత పిండిని ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవాలి. పిండి మిశ్రమం తీసుకుని తాటి రొట్టె మందంగా వేసుకోవాలి. మూత పెట్టి ఒక 25 మినిట్స్ సిమ్లో నిదానంగా ఉడకనివ్వాలి అంతా. 25 మినిట్స్ తర్వాత మూత తీసి రెండో వైపుకు తిరగేసుకోవాలి. రెండో వైపుకి తిరగేసుకోవాలి. రెండో వైపు కూడా మంచిగా కాలింది. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి చల్లారిన తర్వాత ముక్కలుగా కోసుకోవాలి. మన తాటి రొట్టె రెడీ.